ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన సిఆర్ఓ దగ్గర మనకి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది ప్రతిరోజు కూడా తీయడం జరుగుతుందండి. దాని టైమింగ్ వచ్చేసి మనకి ప్రతిరోజు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఇక్కడ లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతూ ఉంటుంది. మనందరికీ తెలుసు, 3 నెలలు ముందుగానే మనకి స్వామివారి యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి ప్రతి నెల కూడా 18వ తారీఖు నుండి 20 తారీఖు వరకు కూడా ఈ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది ఆన్లైన్లో తీయడం జరుగుతుందండి. ఎవరైతే నేరుగా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఏ రోజుకి ఆ రోజు కూడా లక్కీ డిప్లో పాల్గొనడానికి నా ఎదురుగుంట కనిపిస్తున్నటువంటి ప్లేస్ అంతా కూడా సిఆర్ఓ ఆఫీస్ అనేది. మనకి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కనే ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది ఆఫ్లైన్లో. దానికి కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే అంటే స్వామివారికి విఐపి లెటర్ ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి రూమ్ ఇచ్చేటువంటి ప్లేస్ పక్కన ఉన్నటువంటి రూమ్ ఏదైతే ఉందో అక్కడ ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుందండి ప్రతిరోజు కూడా. ఇక్కడ మనకి సిఆర్ ఆఫీస్ ఎదుర్కొంటూ ఉన్నటువంటి ప్లేస్లో ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ బోర్డులో అయితే పెట్టడం జరిగిందండి. చాలా క్లియర్గా చూడండి. ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి కొన్ని కండిషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకెళ్ళి లక్కీ డిప్ కోసం ఎన్రోల్మెంట్ అయితే ముందు చేయించుకోవాల్సి ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు, సుప్రభాత సేవ వచ్చేసి 120 రూపాయలు. ఇక్కడ లక్కీ డిప్ కోసం అయితే 50 టికెట్లు అయితే తీయడం జరుగుతుందండి. అదేవిధంగా కళ్యాణం వచ్చేసి మనకి 1000 రూపాయలు భార్యాభర్త ఇద్దరికి కలిపి ఆ టికెట్లు 80 తీయడం జరుగుతుంది. ఇక్కడ పిల్లిగ్రామ్ సర్వీసెస్ ఉంది కదండి, అంటే ఎంక్వైరీ ఆఫీస్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే మనకి లక్కీ డిప్లో పాల్గొనడానికి కింద క్యూ లైన్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. అక్కడికి వెళ్ళాలండి. ఇంకా చెప్పాలంటే ఆన్లైన్లో రూమ్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి ఏఆర్పి కౌంటర్ అన్నది నా ఎదురుగుంటే కనిపించేటువంటి ప్లేస్లో ఇవ్వడం జరుగుతుందండి. ఈ చుట్టుపక్కల అంతా కూడా మనకు కనిపించే ప్లేస్ అంతా కూడా సిఆర్ఓ ఆఫీస్ అండి. నిజానికి తిరుపతికి గుండెకాయ కింద ఈ సిఆర్ఓ ఆఫీస్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు కానీ, అదేవిధంగా మనకి రూమ్స్ కానీ, ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకున్న వారికి ఏఆర్పి కౌంటర్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయండి. నేను లోపలికి అయితే వెళ్ళడం జరిగిందండి. ఎందుకంటే నేను కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి వెళ్తున్నాను లోపలికి. ఇక్కడ చాలామంది శ్రీవారి భక్తులు లక్కీ డిప్లో పాల్గొనడానికి లైన్లో నిల్చున్నారు కదండి. మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డును పట్టుకెళ్ళి లైన్లో నిల్చోవాలండి. ఒక మొబైల్ నెంబర్ ఐడెంటిటీ మీద వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరు అయితే చేయించుకోవచ్చు. లేదా ఫ్రెండ్స్ కానీ ఇద్దరు కానీ ఒకే మొబైల్ నెంబర్ తోటి మన యొక్క ఆధార్ కార్డులు చూపించి ఒకేసారి మనం లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. నిజానికి నేను చెప్పేటువంటి అడ్వైజ్ ఏంటంటే సింగిల్గా వెళ్తున్న వారు కానీ లేదా ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు ఎవరైనా వెళ్ళినా సింగిల్గా వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సింగిల్గా వేస్తే లక్కీ డిప్లో పాల్గొంటే మీకు లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని నా అభిప్రాయం అండి.
ఎందుకంటే లక్కీ డిప్ అన్నది ఇక్కడ 50 టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సుప్రభాత సేవకి. అదేవిధంగా తోమల సేవ అయితే 10 టికెట్లు, అదేవిధంగా అర్చన అయితే 10 టికెట్లు. ఇక్కడ చూడండి, ఎల్ఈడి స్క్రీన్ మీద కూడా ఎంతమంది లక్కీ డిప్లో పాల్గొన్నారన్నది లిస్ట్ కూడా మనకు చూపించడం జరుగుతుందండి. కౌంటర్లు అయితే ఇక్కడ 1, 2, ఈ 2 కౌంటర్లు మాత్రమే మనకి ఓపెన్ అయి ఉన్నాయండి. తర్వాత మూడో కౌంటర్ కూడా ఓపెన్ అయి ఉంది కానీ ఇంకా ప్రజెంట్ అక్కడ చేయడం లేదు. ఆ ఎంప్లాయీ జస్ట్ రెస్ట్ తీసుకోవాలి అంటే వాష్రూమ్ కానీ ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు. కాకపోతే అది టెంపరీగా క్లోజ్ అయిందండి. మనకైతే 1, 2 అన్నది రన్ అవుతూ ఉన్నాయి కౌంటర్లు. మూడో కౌంటర్ కూడా ఇప్పటిదాకా పనిచేసిందండి. జస్ట్ ఇప్పుడే మిత్రులు అయితే బయటికి వెళ్ళడం జరిగింది. చూసారు కదండి, నేను లక్కీ డిప్లో పాల్గొన్న తర్వాత మనకి ఈ స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంటుంది. దాంతోపాటు మనకి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా అంటే కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 7 డేస్ లోపు అయితే స్వామివారి యొక్క కళ్యాణం టికెట్ అన్నది 20 వరకు ఇవ్వడం జరుగుతుందండి. వీళ్ళకి లక్కీ డిప్ అట్ట కాదండి, ఫస్ట్ ఎవరైతే వెళ్తారో ఆ ఫస్ట్ వెళ్తున్నటువంటి 20 మందికి కూడా కళ్యాణం టికెట్ అన్నది డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మరొక 80 కళ్యాణం టికెట్లు వచ్చేసి లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం మనకి కళ్యాణం టికెట్ అన్నది ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే కళ్యాణం అన్నది ఇక్కడ లక్కీ డిప్లో ఎక్కువ ఉన్నాయండి. తర్వాత సుప్రభాత సేవ వచ్చేసి లక్కీ డిప్లో అయితే మనకి 50 వరకు ఇవ్వడం జరుగుతుంది. అర్చన అయితే 10 వరకు ఇవ్వడం జరుగుతుంది. తోమల సేవ అయితే 10 వరకు ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి మిగిలినటువంటి సేవలు 10 10 టికెట్లు కాబట్టి లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడం చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా కళ్యాణం కానీ లేదా సుప్రభాత సేవ కానీ ఈ రెండింటికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి ఈ లక్కీ డిప్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి విషయం వచ్చేసి సాయంత్రం 5:30 అయితే మనకైతే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. ఎస్ఎంఎస్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్లిప్ను పట్టుకెళ్ళి మన అమౌంట్ అన్నది కట్టొచ్చు. లేదనుకుంటే నేరుగా మీ యొక్క మొబైల్ నెంబర్కి పేమెంట్కి సంబంధించినటువంటి లింక్ అయితే రావడం జరుగుతుందండి. మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టొచ్చు. ఒకవేళ తెలియకపోతే నేరుగా మీరు ఈ యొక్క ప్లేస్కి వచ్చి ఇక్కడ అమౌంట్ కట్టడానికి కూడా మీకు అవకాశం ఉంటుందండి. ఇక్కడ చూడండి, శ్రీవారి యొక్క ఆర్జిత సేవ అన్నది మనకి ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది అన్నది బయట బోర్డు అయితే పెట్టడం జరిగింది. 11 గంటల నుండి మార్నింగ్, తర్వాత ఈవినింగ్ 5 వరకు లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. దాని తర్వాత అమౌంట్ కట్టడానికి అయితే మనకి నైట్ 12 లోపు అయితే అమౌంట్ అనేది కట్టవలసి ఉంటుందండి. ఇలా కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా మనం ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత ఇక్కడ ప్లేస్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు కాబట్టి మరొకసారి చూపిస్తానండి. సిఆర్ఓ ఆఫీస్ అండి ఇదంతా కూడా. రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కన మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అదేవిధంగా విఐపి లెటర్ ద్వారా ఎవరైతే వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వాళ్ళకు కూడా రూమ్ ఇచ్చేటువంటి ప్లేస్ పక్కన అన్నమాట అండి.
తర్వాత ఈ లక్కీ డిప్‌లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులకు సంబంధించిన బట్టి ఇన్‌స్ట్రక్షన్స్ అయితే నేను చెప్తున్నానండి. ఇక్కడ కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన బట్టి మ్యారేజ్ వెడ్డింగ్ కార్డు కానీ, అదే అంటే లగ్న పత్రిక పట్టుకు వచ్చిన ఒరిజినల్, దాని తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్ కూడా పట్టుకొస్తే ఈ ఈ యొక్క కళ్యాణం టికెట్ అన్నది కొత్తగా పెళ్ళైన వారికి డైరెక్ట్‌గా ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఈ సేవకు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ముందు ఆర్జిత సేవలో సెలెక్ట్ అవుతారు కదండీ ఏదో ఒక సేవలో, వీళ్ళైతే ఒక 6 నెలల వరకు కూడా ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి, లక్కీ డిప్‌లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ చూడండి, మనకి తోమల సేవ కాస్ట్ వచ్చేసి 120 రూపాయలు, అర్చన కాస్ట్ వచ్చేసి 120 రూపాయలు, కళ్యాణం టికెట్ కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలు. అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వారికి కూడా కళ్యాణం టికెట్ కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలండి. ఇద్దరు పాల్గొనవచ్చు, భార్యాభర్త. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 120 రూపాయలండి. మనకి ఇది ప్రతిరోజు ఈ లక్కీ డిప్ అన్నది తిరుమల కొండపైన తీయడం జరుగుతుందండి. ఎవరైతే ఆన్‌లైన్‌లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు కానీ, సెలెక్ట్ కానటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఈ లక్కీ డిప్‌లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. లక్కీ డిప్‌లో సెలెక్ట్ అవుతే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ చాలామంది శ్రీవారి భక్తులకి ఇక్కడ తిరుమల కొండపైన ఈ ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది తీస్తారనే విషయం చాలామందికి తెలియదండి. ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా లక్కీ డిప్‌లో పాల్గొన్నారు. నేను మా మిస్సెస్ ఇద్దరం కలిపి లక్కీ డిప్‌లో మేమైతే పాల్గొనడం జరిగిందండి. సుప్రభాత సేవని మేము ఆప్షన్‌గా పెట్టుకోవడం జరిగింది. మనం ఆన్‌లైన్‌లో అయితే అన్నీ కూడా ఆప్షన్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటామండి. కాకపోతే ఇక్కడ అలా కాదు. మనం ఏ సేవకి లక్కీ డిప్ వేస్తున్నాము అనేటువంటి విషయాన్ని ముందుగా అయితే చెప్పాలి. దానికి మాత్రం మనం లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుంది. మేమైతే సుప్రభాత సేవకి అయితే లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుందండి. ఎందుకంటే మేము బుక్ చేసుకునేటువంటి టైంలో లక్కీ డిప్‌కి చాలా, సుప్రభాత సేవకి చాలా తక్కువ మంది లాటరీ వేయడం జరిగింది. మాకు వస్తుందనేటువంటి నమ్మకంతోటి మేము లక్కీ డిప్‌లో పాల్గొనడం జరిగిందండి సుప్రభాత సేవకి. మాకైతే నిజానికైతే రాలేదండి. కాకపోతే మీరు వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకుని ఇక్కడ లక్కీ డిప్‌లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేస్తారని నేను మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.